లే తగ్గబడితే ఆ డిపి ఫీజు పోయిందా?
సౌకర్య
ఆ ఆ లైన్ మీద వచ్చేంత వరకు ఉండి మీరిద్దరు ఆడ చేపియండి పని, వానికి ఏం కావాలి తెచ్చి చేపియండి.
పోయింది సౌకర్య.
సరే చేపిస్తాను సౌకర్యం.
నేను అంత లోపల ఆడికి పోయి వస్తా, లేదంటే మన చేను ఎండుకు పెట్టుకుంటే ఇంక అవుతుందా?
లే లే సౌకర్య,
లేదు సౌకర్యం, చేపిస్తాం పా సౌకర్యం. నువ్వు పైన చూసుకుంటాం చూసుకుంటా పా సౌకర్యం.
ఏందా మీరు సంబలగాళ్ళు కానీ ఒకోడు ఒకోడు అడ్వాన్స్ తీసుకొని తీసుకొని పోతారు కానీ పనులు మాత్రం చేసి ఈ నా కొడుకు అయితే మాట అంటే ఆయన మీద పరిగెత్తింటాడు. సే
లేవు సౌకర్యం, చెత్త పోరదు కానీ
లేదు పా సౌకర్యం, మేము చూసుకుంటా పా సౌకర్యం.
లోకంలో లేని లవర్ నీకు ఒక్కనికే దొరికిందిరా. బుద్ధిగా నా డబ్బులు తినేంత వరకు పని చేయండి. ఆ
సరే సౌకర్యం, మేము చూసుకుంటా పా సౌకర్యం. ఇట్లా చేస్తాడు
ఆయనకు లేదు మరి అట్లా చేసేది ఏముంది? ఆ పెన్నులే పెట్టాకిల్లే,
ఏం సతాయిస్తాడు.
దానికే మన మీద పడిసి వచ్చేది మేడం. అయిపో మనం ఏం చేస్తే ఏమనిసి మన సిట్టు పారు వచ్చినావు
బావా బావా, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు బావా.
చూవనే లెక్క నన్ను కాదనే
ఆ, అందుకే నీకు చెప్పుదామని నేను పరిగెత్తుకుంటూ వచ్చిన.
చూడని సార్, నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
ఆ, ఆ, ఎట్లా చేసి మా ఇద్దరు తొందరగా మ్యారేజ్ చేసుకోవాలి బావా.
ఖచ్చితంగా చేసుకుందాం మన ఇద్దరును. పెన్నోళ్ళం మారిపోదాం బా, వద్దు బా, పెన్నోళ్ళం పోదాము.
నిన్ను వదిలిపెట్టి అసలు ఉండలేను తెలుసా.
పెన్నోళ్ళం పోయి ఫస్ట్ తలబొట్టు కట్టుకుని వద్దాము.
ఆ, సరే బావా.
పా పోదాం బా.
ఆ, సరే బావా. ఆ, బావా,
ఏ కాదు బామర్ది, సౌకర్యం పని చెప్పిన మనం పని ఎట్లుంటే మళ్ళా
చూడే పని కింద సౌకర్యం పని కింద మేము ఫస్ట్ పెళ్లి చేసుకోవాలా. ఏందనుకేటివే మనిషికి వాళ్ళ ఆయన వేరే పెళ్లి పెళ్లి చేస్తున్నాడంట. ఏం మేము పెళ్లి చేసుకోవద్దా? ఏమి ఏమన్నా చెప్పుకో, దుడ్డు అట్లా పారేస్తా పని. నేను ఫస్ట్ పెళ్లి చేసుకోవాలా. ఏదో పసుపు కుంకుమ ఏదో వేసి తలబొట్టు కట్టు.
ఏం పై కాకమ్మ ఇట్లా చేసినాడు. పోయి ఫస్ట్ విషయం మా సౌకర్యం చెప్పేస్తాడు పో.
చేయమైంది, కరెంటే రాలేదు. ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు ఏమో.
సౌకర్యం సౌకర్యం ఆ తగ్గుపడతాడు ఎవరు నా అమ్మాయిని తీసుకొచ్చేసి పెళ్లి చేసుకుంటే ఊరికెత్తి పెట్టినాడు సౌకర్యం వాడు.
ఏరా మల్లిగా పెళ్లి అంటే అదేలే ఆ అనుష్క అని ఒకటి మందం ఎక్కువ ఉంటుంది చూడు ఆయమ
ఆ కరెక్టే కరెక్ట్ సౌకర్యం.
అనుకుంటే. ఆ నా కొడుకు సంబలానికి నాతో డబ్బులు తీసుకున్నాడు, ఆయనతో సంబలం చేస్తున్నాడా నాతో సంబలం చేస్తున్నాడా నా కొడుకు?
ఏమో సౌకర్యం, నాకు వాడు వచ్చేదానికి భయం అయిపోయింది. ఫస్ట్ నీకు విషయం చెప్పిన యారు పెళ్లి చేసుకుని ఉరికెత్తి పెట్టినాడు సౌకర్యం.
ఇప్పుడు ఆటిపోయారు వాళ్ళు, పెళ్లి చేసుకున్నామన్నారా?
అవును సౌకర్యం.
నా డబ్బులు ఇవ్వకుండా ఎట్లా పోతారు వాళ్ళు?
సౌకర్యం నీ డబ్బులు అయితే నీ మకా సౌకర్యం మకాన్ని కొట్టేస్తాను, నాకు ఫస్ట్ పెళ్లి చేసుకుంటున్నాడు సౌకర్యం.
నా డబ్బులు నా మకానికి కొడుతున్నాడా?
అవును సౌకర్యం.
పదర నా కొడుకు ఖర్చు.
నిమ్మ పండు తీయగా జామ పండు తీయగా నిమ్మ పండు పులువగా మన ఇద్దరు సంసారం తీయగా బాగుండాలి అనుసారా పోరా పిల్లలు మంచుకొచ్చిందిరా. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, నిమ్మ చెట్టు కాస్తాయి నిమ్మకాయ.
కాదురా, జామ చెట్టుకి జామకాయలు కాస్తాయని చిన్నప్పటి నుంచి తెలుసులే గాని నువ్వు ఆ కాయలు కాపీయడానికి పోతున్నావురా? ఇట్లా
మేము ఆవో కాయలు కాపిస్తాంలే.
యాటికి పోతున్నావురా కర్రీ మకం నా కొడక. ఏమే అనుష్క, యాటికి నీ నటశేఖర్ని తీసుకొని పోతున్నావు?
మేము ప్రేమించుకున్నాం అయ్యగారు, మనవాడేకపోతున్నాం మేము.
ఆహా, ఏమరా నేను నిన్నది నిజమా?
ఊ సౌకర్య పెన్నెళ్ళు పోతున్నాం మేము.
ఆహా
సౌకర్య మేము పెళ్లి చేసుకోవాలి, నువ్వు అట్లా మాట్లాడొద్దు.
ఆహా, ఎవరిని? ఏమ్మా ఈ చిత్తరాంగిని నువ్వు పెళ్ళాడుతున్నావా? ఆహా, అమ్మాలే ఎంత బొమ్మాలే.
సౌకర్య
లే, నా డబ్బులు కట్టి పెళ్ళన్నా చేసుకో, నీకు ఇష్టం వచ్చింది చేసుకో, మర్యాదగా నా డబ్బులు కట్టి కదలండి ఇటు నుంచి.
సౌకర్యం మేము పెళ్లి చేసి వచ్చినాక ఇస్తాం సౌకర్యం నీకే.
పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటా కొడకాలే.
సౌకర్యం సౌకర్యం ఊ సౌకర్యం
కొట్టుకాకండి అయ్యగారు, కొట్టుకాకండి అయ్యగారు, మమ్మల్ని వదిలేయండి వెళ్ళిపోతాం, మమ్మల్ని వదిలేయండి వెళ్ళిపోతాను.
ఆహా, మధ్యలో వచ్చినావనుకో సమాధిలో నిన్ను కుళ్ళబెడతా.
మా ప్రేమ జంటని విడదీయద్దండి
అంటే నేను దుర్మా అంటే మీకు డబ్బులు ఇచ్చి నేను దుర్మార్గం నా కొడుకుని మిమ్మల్ని ఇడిదిస్తున్నాను. ఆ ఇటైతే కాదు, మర్యాదగా నా డబ్బులు కట్టి ఇటు నుంచి దాటండి అంతే.
ఏ సౌకర్యం నేను వచ్చినాక ఇస్తాను, నేను వచ్చినాక లే సౌకర్యం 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 సౌకర్యం
ఆహా, లే చైతి చైతి ఫస్ట్ చైతి మాకు నా కొడుకు చైతి. ఏమే అనుష్క, నీకు గాని వీనికి గాని సౌకర్యం అంటే కొంచెం కూడా విశ్వాసం లేదే. మీకు డబ్బులు ఇచ్చి నీ తిక్కనా కొడుకు కావాలా? లే, నువ్వు డబ్బులు కట్టి ఈ అనుష్కని తీసుకోబా. రే మలిగా, రే రే మలిగా, ఏ నా కొడుకు, ఏ ఏ నా కొడుకు,
సౌకర్యం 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 సౌకర్యం
అయ్యగారు.
ఏ ఏమే అనుష్క, డబ్బులు కట్టేంత నిన్ను వదలను.
బావా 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 అయ్యగారు వదిలేయండి బావా, బావా బావా నువ్వు రాకపోతే చచ్చిపోతాను బావా, బావా బావా నువ్వు రాకపోతే చచ్చిపోతానే బావా.
అనుసు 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 మా అనుసు నిజమా సౌకర్యం అను అనుసు అనుసు మా సౌకర్యం కదప్పా. అనుసు అనుసు నా అనుసు పోయింది, మా సౌకర్యం ఎత్తుకుపోయాడు.
ఏమైందిరా? వాడిని లేబాబా ముందు. ఏమైంది లేపాను. ఏ ఏడు బిడిచంటే ఏదో చెప్పు.
ఏమి లే పెద్దయ్యా, నేను పెళ్లి చేసుకున్నాను పాపని, మా సౌకర్యం తోలుకాయమైన అప్పు లేదని.
కాదురా, నువ్వు ప్రేమించింటే పిల్లని వాడు గుంజుకొని పోయినాడు అంటే నేను నా ఊర్లో నేను ఉండంగా వాని అంతా చూస్తాను, వాడి ఎంత వానికి ఎన్ని కొమ్మలు ఉన్నాయో.
పెద్దయ్య
అన్నా, నువ్వు ఉండే ఊర్లో ఆయన పిల్లని ఎత్తుకుపోయినాడంటే ఎంత దుమ్ము ఉండాలో వానికి.
సరే ఏం లేదు, వాని వాని కథ చూస్తాను రండి, పదరండి.
పెద్దయ్య ఎట్లా నాకు పంచాయతీ చేసి నా పెళ్ళాం నాకు కొట్టిపోయా.
రా ఇప్పుడు నేను రా మాపా ఇప్పిస్తాను పా.
అయ్యగారు వదిలేయండి అయ్యగారు, అయ్యగారు వదిలేయండి అయ్యగారు, తప్పు చేస్తున్నావు అయ్యగారు తెలుసా?
రే మలిగా, తాడలే తాడలే, ఏ మలిగా పట్రా పట్రా కట్టరా.
సరే సౌకర్యం.
ఒక ఆడపిల్ల అనుకుంటే కట్టేస్తున్నారు తెలుసా మీరు?
ఆహా, నువ్వు ఆడపిల్ల అయితే అనుష్క ఎప్పుడో వదిలేసేదాన్ని, మొన్న వాంతలు వేసిపోతుంది, నిన్న వీడు అంటే వీడు తగిలినాడు ఇప్పుడు. కాదు అనుష్క, డబ్బులు ఇచ్చిన నా కొడుకు నేను తిక్కరా కొడుకునే మాట అంటేనే నువ్వు బావా అనేది అయిపోయినా అంటే నా నా డబ్బులు ఎవడు కడతాడే?
మమ్మల్ని మమ్మల్ని విడదీసిన పాపం నీకు తగులుతుంది అయ్యగారు.
ఆహా, ఏ బంధమో ఇది, ఎన్ పుష్పమో, వాడు డబ్బులు కట్టేంత వరకు నిన్ను వదలు కూడా వదలనా. ఇక్కడ సాయాల నువ్వు నీళ్ళుకొని ఆ ఎవడు వస్తాడో చూస్తా.
వస్తాడు నా బావ నా కోసం, వస్తాడు నా బావ నా కోసం,
ఆహా ఆహా, గ్రీకు వీరుడు నా రాకుమారుడు పరిగెత్తుకుంటూ వస్తాడు నిన్ను ఇడిపించేకి. ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. ఈ వీరాస్వామి గాడు ఈడు ఉన్నాడంటే ఒక్క మొగోడు కూడా లేడు వచ్చేవాడు.
తప్పకుండా వస్తాడు నా కోసం.
నా కోసం తప్పకుండా వస్తాడు.
ఆ వస్తాడు వస్తాడు చూసు. కర్రీమకం నా కొడుక.
అయ్యారు అయ్యారు అని పెద్ద మనుషులు వస్తున్నాయి అయ్యారు.
ఏందో మన పులిబిట్టు కూడా వస్తున్నట్టున్నాడు.
అవును అయ్యారు.
బావా బావా బావా,
ఏ ఏ మొయ్ మొయ్, ఏడన్నా కుక్కలు ఉంటగా చిత్తకారితే కుక్కలు, దానికన్నా ఎక్కువ ప్రేమ అయిపోయింది మీది. బావా అనసు అరే ఏ ఉంటా కాకి మాకం నా ఏ తగ్గుబర్తిగా నీ ఎంత చూస్తా ఉన్నాడా?
అనుసు నేను వచ్చిన.
ఆ ఆ పెద్దయ్య నమస్కారే నమస్కారం.
ఇరా ఏంది? ఆ నమస్కారం. కాదరా, ఈ ఊరు కట్టబట్ట నీకు తెలీదా?
తెలుసు.
ఏడిది తెలిసేది ఆడపిల్లని కట్ట కట్టాడమ్మా.
ఆ
మన ఊరు ఉండమ్మా, మన ఊర్లోన ఆడపిల్లని కట్టే నాకు చెడ్డ పేరు వస్తుంది.
దేవుడిలా వచ్చారు పెద్దయ్య.
ముందు ఫస్ట్ ఇడుచు.
కాదు పులిబిడ్డ, మన ఊరు కట్టుబాట్లు ఆడపిల్లని ఏం చేయకూడదు. కానీ ఈ ఆడపిల్ల నా దగ్గర డబ్బులు తీసుకుని పనికి వస్తానని ఎగిరేసి పోయింది. అయినా ఊరినే ఉన్నా. వాడు కాకి మకమోని తగ్గుపర్తి గారి నుంచి తగ్గుపర్తి నుంచి తెచ్చుకుంటే అనా కొడుకుతో లవ్ ఆట ఆడుతుంది.
ఆమె ఇష్టం ఉంది, వయసుకు వచ్చింది, ఆడుకుంటది. కాకపోతే వాని కట్టాయి, దానికి ఒక లెక్క ఉంది.
ఆ
మరి ఆడపిల్లని కట్టాడు మన ఊరు సంస్కారం కాదు ఇది.
ఏంది పులి, ఊరు కట్టుబాట్లు అంటే ఊరు వరకే, ఊరు బయట ఎవరాలు నీకు సంబంధంలే.
ఏంది
నా తోటలో దీన్ని కట్టేసుకుంటాను, నరికేస్తాను, పాతేస్తాను.
రే నాకెదురు తిరిగే మొగోడవేనా ఎవరే నువ్వు?
ఆ
రే ఎలా తమ్ముడు నేను కానీ ఎయిరా
ఏ ఏంది మాట్లాడుతున్నారు?
ఈ దరిదాపుల్లో ఇంకోసారి కనిపించినవా ఇదే మర్యాద నీకు అయ్యేది.
బావా వెళ్ళిపోదాం రా మనము. బావా వెళ్ళిపోదాం రా మనము. బావా వచ్చేసేయ్ నువ్వు.
నా డబ్బులు కట్టేస్తారు.
రే నోరు ముయ్యి. ఇంకొకసారి ఇట్లా జరిగి తగిన ఆడపిల్లని ఇంకొక ఆడపిల్లని ఇట్లా కట్టేసిన ఆ తర్వాత నిన్ను కట్టేయవలసి వస్తుంది. జాగ్రత్త సుమా, ఏమనుకుంటున్నావు?
పో అబ్బా రే, మా తాతలు మట్కాడి మట్టి తిన్నారా, మీరు పెద్ద మనుషులైనారు అందుకే.
రే తమ్ముడు పోదాంపా.
ఏమే అనుష్క, నీకు గాని వానికి తగ్గుపర్తి గారికి గాని కొంచెమన్నా విశ్వాసం ఉందా? నా నెత్తి మీద దువ్వేసిపోతారే. మీకు డబ్బులు ఇచ్చి నేను అడుక్కు తిన్నట్టుంది కదా నా జీవితం అంతా. దేవుడా, నాకు ఊర్లో ఈ రెండు తప్పితే ఎవరెవరు లేరా ఇంకా. వద్దురా, వీడు అటుపోయి మళ్ళీ గాడు నాలుగేట్లు పడేదాకా నక్కలా తెప్పించుకుంటాడు వీడు కూడా. మనం ఇంటికి పోం బాబా ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఈ ప్రేమ జంటది తెగేటట్లు లేవు, ఎపిసోడ్లు ఎపిసోడ్లు వస్తున్నాయి. చాలా నవ్వుతూ బాగా సరదాగా కష్టపడి వీడియోస్ తీస్తున్నాం, మంచివి. మీరు అందరికీ నచ్చుతుంది, షేర్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీరా అండ్ my team అందరూ. తర్వాత అన్న నీ పేరు?
నా పేరు పొలేరి లతవారం.
పోలేరి లత్తవారం అన్నది మన టీంలోకి కొత్తగా జాయిన్ అయినాడు, కొంచెం ఇంకా పికప్ ఎత్తుతాడు.
బాబు అమ్మాయి కూడా బాగా శ్రద్ధగా వస్తుంది, బాగా కష్టపడి కనేకలు అన్నట్టు వస్తుంది మా అమ్మాయి కూడా, పాప.
అనుష్క గారికి కూడా thank you అనుష్క.
అవును బాగా కరెక్ట్ చెప్పావు.
ఈ అమ్మకు కూడా ధన్యవాదాలు అందరూ తెలుపమని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తడబడుతుండే పులి ఇప్పుడు ఫైట్ చేసినాడు కదా. Okay bye.
Bye.